Welcome to Rocky News. Please like, share, subscribe our Rocky News channel.
గుత్తి ఆర్ఎస్లో టీడీపీ నాయకుల సంబరాలు. టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు నాలుగవసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయు సందర్భంగా అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్లో ఇరవై ఐదవ వార్డు టీడీపీ నాయకులు కొనకొండ్ల సూరి ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. పత్తికొండ రోడ్డు కూడలిలో ఉన్న శ్రీ అభయ ఆంజనేయ స్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. నూట ఒక్క టెంకాయలు కొట్టి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సీఎం నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి, నారా లోకేష్, అనంతపురం ఎంపీ అంబికా లక్ష్మీనారాయణ, గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదవ వార్డు టీడీపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అయిపోయింది అయిపోయింది.
అటుపక్క అట్లే తీసుకో.
గిటానా.
అటుపక్క తీసుకో.